Rahul గాంధీకి కాంగ్రెస్ పార్టీపై కనీస అవగాహన కూడా లేదు అని మరోసారి నిరూపితమైంది. తాజాగా ఆయన బీహార్లో ఓటమికి గల కారణాలకు సంబంధించిన రివ్యూ మీటింగ్కు హాజరయ్యారు. ఆ మీటింగ్లో ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన ఆరు మంది ఎమ్మెల్యేలు సైతం ఆయనతో పాటు కూర్చున్నారు. అయితే ఆరు మంది ఎమ్మెల్యేలేనా, మిగిలిన వాళ్ళు ఎక్కడ అని ఇతరులను ప్రశ్నించారు. దీంతో ఇతరులు ఏమీ చెప్పలేక ఈ ఆరు మందే మనకు గెలిచారు, కానీ ఇది టూ థౌజండ్ టెన్లో మనం గెలిచిన దానికంటే చాలా ఎక్కువ. అప్పట్లో జస్ట్ నలుగురిని మాత్రమే మనం గెలుచుకున్నాం, కానీ ఈసారి ఆ సంఖ్య ఆరుకు పెరిగిందంటే మనం పెరిగినాం అని చెప్పగానే కింద ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టుకున్నారు. సో ఇంత తక్కువ అవగాహనతో rahul gandhi వ్యవహరిస్తూ ఉన్నారు. జనరల్గా ఎన్నికల రిజల్ట్ రోజున ఒక్కసారి టీవీ ఓపెన్ చేస్తే సరిపోతుంది మనకు ఎన్ని సీట్లు వచ్చాయి అనేది. కానీ ఆ కనీస అవగాహన కూడా ఆయనకు లేదు. అంతేకాకుండా ఓటమికి గల కారణాలను సంస్థాగత బలం లేకపోవడం వల్ల మాత్రమే మనం ఓడిపోయామని చెబితే నేను దాన్ని ఒప్పుకోవడం లేదు. బీజేపీ తీసుకువచ్చిన ఎస్ఐఆర్ ప్రక్రియ వల్లే మనం నష్టపోయాం, అంతే తప్ప మనకు సంస్థాగతంగా బలం ఉంది. ఒకవేళ మనం బలవంతులం కాకపోతే ఆర్జేడీ లాంటి పార్టీలు సైతం ఓడిపోయాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ వల్ల మాత్రమే మనం ఓడిపోయామని ఆయన తేల్చి చెప్పేశారంటే ఆయన ఎంత అవగాహన రాహిత్యంతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.